తిరుపతి అక్కారంపల్లి విలేజ్ ఈయన పద్నాలుగు రోజులైంది ఈయన తర్వాత పొదుపు అప్పు ఎక్కువగా వచ్చి ఇంగ్లీష్ మెడిసిన్స్ మామూలుగా యాంటీబయాటిక్స్ బాగా వాడాము వాడిన తర్వాత తగ్గి మళ్ళీ తిరిగి ఎక్కువగా వచ్చింది ఎక్కువగా వచ్చి పాలు ఒక రొమ్ములో సక్రంగా రాలేదు యూట్యూబ్లో చూసి ఈ వైద్యం చేస్తామనేసి దీనివల్ల రిజల్ట్ ఉందని మా ఫ్రెండ్ చెప్పిన దానివల్ల తిరుపతి అర్బన్ సుబ్బారెడ్డి నగర్ గత ఇరవై మూడు సంవత్సరాలుగా నేను డైరీ ఫామ్ నిర్వహిస్తున్నాను అనేక రకాల పొదుగువాపులు చాలాసార్లు వచ్చాయి వచ్చి రొమ్ములు పోవడము ఆవులే పనికి రాకుండా పోవడము అలాంటి చాలాసార్లు జరిగింది కానీ ఇప్పుడు మ్యాస్టీ గోల్డ్ హెచ్ అనే మందు గురించి తెలుసుకొని దాన్ని వాడడం వలన ఈ ఆవుకి పది రోజుల్లో పూర్తిగా పొదుగువాపు నిర్మూలించగలిగాము చాలా ఎక్కువగా వచ్చింది ఈయని పన్నెండు రోజులు అంతకుముందు యాంటీబయాటిక్స్ చాలా వాడి వెటనరీ కాలేజీలు అంత హాస్పిటల్స్ అంతా తిరిగి చేసినా కూడా తగ్గలేదు దానివల్ల నేను తీసుకొచ్చి దీన్ని రెడీ చేసుకున్నాను బాగుంది ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగుంది ఇంజెక్షన్స్ దాదాపు పద్నాలుగు వేల రూపాయలు ఇంజెక్షన్లకు వాడినాము తగ్గలేదు కానీ ఈ గోల్డ్ హెచ్ వాడిన దానివల్ల మాకు మూడు వేల తొమ్మిది వందల రూపాయలు ఖర్చు వచ్చింది తగ్గింది ప్లస్ పాలు ఇంప్రూవ్మెంట్ అయితే ప్రస్తుతానికి ఉంది పాలు అవుతా ఉంది వాడకముందు ఒక లీటర్ రెండు లీటర్ లోపు ఇచ్చేది ఇప్పుడు తొమ్మిది పది లీటర్లు రోజు మీద పాలు ఇస్తుంది పాలు వస్తుంది అనే నమ్మకం కూడా లేదు అలాంటిది పాలు బాగా వస్తుంది నాలుగు రొమ్ముల్లో పాలు వస్తుంది రొమ్ముల్లో చీమ్ వచ్చిన రొమ్ములో కూడా ఇప్పుడు ప్రస్తుతానికి పాలు బాగా వస్తా ఉంది